మునుపటి వీడియోలో మనం విక్రేతల పనితీరు ఎలా పర్యవేక్షించాలో, ఆపై మెరుగైన పనితీరు మరియు ఆదాయాన్ని పొందడానికి కీలక ఖాతాలతో ఎలా పనిచేయాలో నేర్చుకున్నాం. ఇందులో తదుపరి దశ మీ కస్టమర్లను ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకుందాం మరియు వారు పొందే ప్రోడక్ట్స్తో మాత్రమే కాకుండా మెరుగైన సేవలతో కూడా సంతోషంగా మరియు సంతృప్తిగా ఉండేలా చూడాలి. ఈ వీడియో మీకు బలమైన వినియోగదారుని మద్దతును పొందడానికి సహాయం చేస్తుంది. తద్వారా మీకు వినియోగదారుల యొక్క వివిధ సమస్యలను ఎలా పరిష్కరించాలో తెలుస్తుంది. కొన్నిసార్లు వినియోగదారులు అనేక కారణాల వల్ల సంతృప్తి చెందకపోవచ్చు, కానీ కస్టమర్ అసంతృప్తికి అత్యంత సాధారణ కారణాలు డెలివరీల ఆలస్యం, వారి రిఫండ్లకు సంబంధించిన సమస్యలు మరియు వినియోగదారుల మద్దతులో. సమర్థవంతమైన కస్టమర్ మద్దతును రూపొందించడానికి వినియోగదారులు తమ సమస్యలను ఎక్కడ లేవనెత్తారు మరియు ఈ సమస్యలు ఎలా పరిష్కరించబడతాయి వంటి ప్రాథమిక అంశాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ముందుగా ఈ రెండు ప్రశ్నలతో వ్యవహరిస్తే మీ వినియోగదారులను ఎలా, ఎప్పుడు మరియు ఎక్కడ ఎంగేజ్ చేయాలో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వినియోగదారులు తమ సమస్యలను ఎక్కడ లేవనెత్తుతారు? వారు బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ ద్వారా దీన్ని చేస్తారు. మీ వినియోగదారులు చెప్పేది వినడం అనేది మీ వ్యాపారాన్ని మెరుగుపరచడానికి ఒక గొప్ప మార్గం మరియు బయ్యర్ అప్లికేషన్లు వారి సమస్యలకు సంబంధించి విక్రేతలను సులభంగా సంప్రదించేలా రూపొందించబడాలని భావిస్తున్నారు. కొనుగోలుదారు అప్లికేషన్ కస్టమర్లు సమస్యను లేవనెత్తాలనుకుంటున్న ఆర్డర్ను ఎంచుకోవడానికి ఎంపికను అందించాలి. బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ తప్పనిసరిగా లేవనెత్తిన అన్ని కస్టమర్ సమస్యలను సేకరించి ప్రాసెస్ చేయాలి. చెల్లింపు వైఫల్యం వంటి ఏదైనా సాంకేతిక వైఫల్యాల కారణంగా కస్టమర్కు లావాదేవీ లేదా ఆర్డర్ వివరాలను అందించనట్లయితే కస్టమర్కు తప్పనిసరిగా ఈమెయిల్ లేదా అప్లికేషన్పై చాట్ మద్దతు ద్వారా సమస్యను లేవనెత్తడానికి ఒక ఎంపికను అందించాలి. కస్టమర్ ఆర్డర్ రద్దును ప్రారంభించడం, వాపసు కోసం అడగడం, వాపసు ఇవ్వడం, వర్తించినప్పుడల్లా ఆర్డర్ను మార్చుకోవడం లేదా ondc నెట్వర్క్లో కొనుగోలుదారు అప్లికేషన్లో కొనుగోలు చేసిన ఉత్పత్తులు మరియు సేవలకు సంబంధించి ఇతర సమస్యలను లేవనెత్తడం వంటివి చేయగలగాలి. వినియోగదారుల రక్షణ ecommerce రూల్స్ రెండు వేల ఇరవై గురించి మరింత తెలుసుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. ఇప్పుడు తదుపరి ప్రశ్నను గమనిద్దాం. వినియోగదారుని సమస్యలు ఎలా పరిష్కరించబడతాయి? మనం దానిని ఐదు దశలుగా సులభతరం చేశాము. కస్టమర్ సమస్య తలెత్తిన తరువాత అది పరిష్కారమయ్యే వరకు ఈ ఐదు దశలను చూడాలి. ముందుగా బయర్ అప్లికేషన్ సమస్యను పరిష్కరించగలిగితే దాన్ని చూసుకుంటుంది. దాని తర్వాత అది పరిష్కరించబడినప్పుడు వినియోగదారుడికి తెలియజేస్తుంది. సమస్య మరొక పాల్గొంటున్న నెట్వర్క్ పార్టిసిపెంట్కు సంబంధించిందైతే సమాచారం పరిష్కారం కోసం పంపబడుతుంది. బయర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ ద్వారా వినియోగదారుడితో పరిష్కారాన్ని పంచుకుంటారు.
సమస్య ఇప్పటికీ పరిష్కరించబడకపోతే కస్టమర్ సమస్యను ఫిర్యాదుగా మార్చవచ్చు. ఇది లావాదేవీ కోసం పాల్గొనే ఎన్పీల యొక్క ఫిర్యాదుల పరిష్కార అధికారులకు అంటే జిఆర్ఓ దృష్టికి సమస్యను తీసుకువెళుతుందని సూచిస్తుంది. ప్రతి NP ondc నెట్వర్క్తో నమోదు చేసుకునే సమయంలో ఫిర్యాదుల పరిష్కార అధికారి వివరాలను పంచుకోవాలి. జిఆర్ఓ ఈ విషయాన్ని పరిష్కరించలేకపోతే వినియోగదారుడు సహాయం కోసం ఆన్లైన్ వివాద పరిష్కార సేవా ప్రదాతలను సంప్రదించవచ్చు. అక్కడ సమస్యలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరిస్తారు. చివరగా, ఈ దశల్లో ఏదీ సమస్యను పరిష్కరించలేకపోతే సమస్య చట్టపరమైన అధికార పరిధిలోని న్యాయస్థానానికి వెళ్ళవచ్చు. దీని గురించి మరిన్ని వివరాలను తెలుసుకోవడానికి దయచేసి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా ondc వెబ్సైట్లో ondc నెట్వర్క్ యొక్క ఈ కామర్స్ రెండు వేల ఇరవై కోసం వినియోగదారుల మంత్రిత్వ శాఖ వినియోగదారుల రక్షణ నియమాలను చూడండి. ఇక్కడ ఈ వీడియో ముగుస్తుంది. మనం నేర్చుకున్న వాటిని మరోసారి చూద్దాం. వినియోగదారులు ఎక్కడ సమస్యలను లేవనెత్తవచ్చు మరియు వాటిని త్వరగా ఎలా పరిష్కరించాలి అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. తద్వారా మీ వ్యాపారం సాఫీగా మరియు సులభంగా నడుస్తుంది. వినియోగదారుల సమస్యలను ఎలా చూసుకోవాలో ఇప్పుడు మీకు తెలుసు. మనం వారి సమస్యలను మరింత సమర్థవంతంగా ఎలా ట్రాక్ చేయాలో మన తదుపరి వీడియో వినియోగదారుల సేవా కార్యకలాపాలను పర్యవేక్షించడంలో నేర్చుకుంటాం. మరో వీడియోలో కలుద్దాం.